మనం ఎంత పెద్ద చదువులు చదివిపించినా కూడా ఆ పిల్లలు హ్యాండ్ రైటింగ్ పార్ట్కి వచ్చేసరికి ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉంటుందండి. నేను పర్సనల్గా మా ఫ్రెండ్ ఒకళ్ళు రెఫర్ చేస్తే లక్ష్మీ మేడం దగ్గర జాయిన్ చేశానండి ఈ సమ్మర్ హాలిడేస్లో.
అవును.
అంటే విత్ ఇన్ వెరీ లెస్ time తను చాలా బాగా ఇంప్రూవ్ అయింది, చాలా మంచిగా నేర్చుకుంది. జనరల్గా అయితే మనకి ప్రింట్ అండ్ కర్సివ్ రెండు ఉంటాయి. మా అమ్మాయి అయితే ప్రింట్ ఒకటే నేర్చుకుంది. అసలు వచ్చేటప్పుడు తనకి ఇంట్రెస్ట్ లేదు, కానీ మేడం మీ దగ్గరకు వచ్చాక she very comfortable, చాలా బాగా నేర్చుకుంది క్విక్గా.
లేదు, correct. Thank you, thank you.
చాలామంది కిడ్స్కి నేర్పించారు. అండ్ ఎప్పుడు కూడా ఒక 5-6 మందికి మాత్రమే ఇస్తారండి, లిమిటెడ్ సీట్సే ఉంటాయి తన దగ్గర. అమీర్పేటలో ఇంట్లోనే ఉంటుందన్నమాట. చాలా ఇంటరాక్టివ్ ఉన్నారండి పిల్లలైతే కూడా, చాలా కాన్ఫిడెంట్గా. అసలు ఎంత మంచి ఫీడ్బ్యాక్స్ ఇచ్చారో ఆ ఫుల్ డీటెయిల్స్ యూట్యూబ్లో పెట్టాను, ఫుల్ వీడియోలో ఒకసారి చూడండి. మినిమం ఎన్ని రోజులు పడుతుంది మ్యామ్ ఈ కోర్సు?
ఇది జూనియర్స్కి వచ్చి 40 క్లాసెస్ అండి, సీనియర్స్కి వచ్చి 12 క్లాసెస్ ప్లస్ 6 ఒక 4 క్లాసెస్ రివిజన్ క్లాసెస్ అండి.
హోంవర్క్లు ఉంటాయండి, చాలా హోంవర్క్లు ఉంటాయి.
టోటల్ 16 క్లాసెస్. చాలా మైల్డ్ అండి, చాలా మైల్డ్ అండి. ఓన్లీ స్ట్రోక్స్ ఆల్ఫాబెట్స్ అండి, అది ఎల్కేజీ పిల్లలు చేసేదే.
సో పేరెంట్స్ కూడా కొంచెం
కొంచెం ఊరికే వాళ్ళని ఫాలోఅప్ చేస్తే చాలండి, వాళ్ళు చేయాల్సింది ఏం లేదు.
ఓకే.
వాళ్ళు రాసేటప్పుడు చిన్నపిల్లలు కాబట్టి.
మ్యామ్ మీ బేసిక్ ఎక్స్పీరియన్స్ ఏంటి? లైక్ యా మీరు
ఎడ్యుకేషన్ నేను ఎంకామ్ చేశానండి and pre primary teacher training course చేసి నేను చిన్మయ విద్యాలయ బేగంపేటలో నేను వర్క్ చేశానండి.
ఓకే. సో అది చాలా మంచి ఆర్గనైజేషన్ కదా.
చాలా సిబిఎస్ఈలో టాప్ మోస్ట్ స్కూల్స్.
ఎన్ని ఇయర్స్ చేశారు?
నేను అక్కడ 11 ఇయర్స్ చేశానండి.
ఓకే. ఇది hand writing ma'am?
అంత Hand writing 15 years నుంచి ఉందండి.
ఓకే. సో చాలా బాగా చెప్తారండి. నేను పర్సనల్గా మా అమ్మాయికి నేర్పించి నా పర్సనల్ రికమెండేషన్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. అమీర్పేట బిగ్ బజార్ వెనక వైపునే ఉంటుంది మేడం వాళ్ళ ఇల్లు. మెట్రో కూడా కొంచెం దగ్గరే ఉంటుందండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. Lakshmi ma'am, thank you so much.
Thank you, thank you so much అండి, thank you.
అంత మంచి అది లైక్ వాళ్ళు పిహెచ్డీ చేసే వరకు కూడా హ్యాండ్ రైటింగ్ పార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్.
అది హ్యాండ్ రైటింగ్ ఉంటే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ వేరు ఉంటాయండి పిల్లలకు కూడా.
<laughs> Thank you so much for that.
చాలా thank you, thank you so much అండి. Thank you so much, thank you so much, thank.
<laughs> Thank you for watching guys.